కులగణనలో తమను తక్కువ సంఖ్యలో చూపించి మున్నూరు కాపులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోసం చేశారని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య ఆరోపించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మున్నూరు కాపు సంఘం నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. కులగణన ద్వారా బీసీలు 42% ఉన్నారని, అందులో మున్నూరు కాపులు 8% మాత్రమే అనడం పూర్తిగా అవాస్తవమన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేలో అప్పటి ప్రభుత్వం మున్నూరు కాపులు 18% ఉన్నారని ప్రకటించిందని గుర్తు చేశారు. ఆర్థిక, సామాజిక, రాజకీయ పరంగా మున్నూరు కాపులు ఎదిగితే ఓర్వలేని కొంతమంది కావాలనే తమను తక్కువ సంఖ్యగా చూపుతున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా సర్వే మళ్లీ నిర్వహించి ప్రభుత్వం కులాల లెక్కలను సరిగ్గా ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మున్నూరు కాపు సంఘం నాయకులు హరిశంకర్, సతీష్, శ్రీనివాస్, మురళి పాల్గొన్నారు.
2014లో జరిపిన సమగ్ర కుటుంబ సర్వేలో ఆ రోజు బీసీలు 56%, 56.39గా చూపిస్తే దాంట్లో 18% మున్నూరు కాపులు ఉన్నట్టు ఆ రోజు చూపించడం జరిగింది. దాని ప్రకారం 28 లక్షలు అవుతాం. మరి 10 సంవత్సరాల్లో 28 లక్షలు 32 లక్షలు 35 లక్షలుగా మారాలి. కానీ 32, 35 లక్షలుగా మారకుండా 13,60,000కు కుదించిరంటేనే దీంట్లో కుట్ర దాగి ఉన్నదని మేము మున్నూరు కాపు పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏం డిమాండ్ అంటే మాది అసలు బీసీలు 56% ఉంటారు, మైనార్టీ బీసీలు కాకుండానే బీసీలే 56% ఉంటారు. అయినా మైనార్టీ బీసీలతోనే 56% చూపిస్తారు. అందులోనే మొదటి కుట్ర దాగి ఉన్నది. రెండో కుట్ర, కులాల మధ్య ఎవరి శాతం వారికి ఎప్పుడో ప్రకటన అయినా ఒక రాజకీయంగా అగ్రవర్గాలకు పోటీ పడుతున్న రాజకీయాల్లో తెలంగాణ రాష్ట్రం 3 రాజకీయ పార్టీలు కూడా మున్నూరు కాపుల సైడే చూస్తున్నాయి. ఏ గ్రామాల్లోకైనా జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచ్లు కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ మెజార్టీగా మున్నూరు కాపులు రాజకీయంగా చైతన్యంలో ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు మీరు ఎవరున్నా కూడా మున్నూరు కాపుల సమస్యలపైన, హక్కులపైన మీరు మాట్లాడితేనే కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కు మీకు ఉంటుంది. లేకపోతే ఓటు అడిగే హక్కు కూడా లేదు మీకు. అసలు అయితే నైతిక హక్కు కూడా కోల్పోతున్నారు ఈరోజు. మమ్మల్ని ఈరోజు ఆత్మ విమర్శకు గురి చేస్తే మా ఆత్మ గౌరవానికి ఈరోజు దెబ్బతీస్తారు. ఈరోజు మాకెంత 8% తీసుకొచ్చి టోటల్ తెలంగాణ జనాభాలో 3% తీసుకొచ్చి ఈరోజు మాకు అన్యాయం జరుగుతుంది. మీరు ఏదైనా కూడా ఒక వారం రోజుల లోపల మీరు చెప్పాలి, లేకపోతే మున్నూరు కాపులంతా ఇందిరా పార్క్ దగ్గర నిరాహార దీక్ష చేయాలని ఒక తీర్మానం చేసి మేము ప్రకటన కూడా త్వరలో చేస్తామని కూడా తెలియజేస్తున్నాను.